హలో అండి, welcome to Eshwar blogs from Kuwait. ఎవరైతే కొత్తగా వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు రెగ్యులర్గా న్యూస్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్తో పాటు సక్సెస్ స్టోరీస్ కూడా ఇస్తానండి. ఈరోజు 26 సెప్టెంబర్ 2024 అండి. ఈరోజు కువైట్లో సహెల్ యాప్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్లోకి మార్చారండి. ఇంతవరకు అరబీలో ఉండేది. ఈ ఇంగ్లీష్ ఆప్షన్ మనము అప్డేట్ చేసుకోవాలంటే ఫస్ట్ మనము ప్లే స్టోర్లోకి వెళ్ళేసి సహెల్ యాప్ ఇన్ ఇంగ్లీష్ అని టైప్ చేసిన తర్వాత మనకు అప్డేట్ అడుగుతుంది. ఆటోమేటిక్గా మనం సహెల్ యాప్ డౌన్లోడ్ చేసుకునేప్పటికీ దీన్ని ఈ విధంగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా ఏంటంటే అది అప్డేట్ అడుగుతుంది. అప్డేట్ ప్రెస్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా అది ఒక 2-3 మినిట్స్లో మనకు అప్డేట్ అయిపోతుంది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత పైన సెట్టింగ్స్లో మనకు చూపిస్తుందండి ఇది మన లాంగ్వేజ్ తీసుకోవాలని. ఆ గ్లోబ్ అని ఉంటుంది. గ్లోబ్ను మనం పిక్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఆప్షన్ మనకు మొబైల్ ఐడికి వెళ్తుంది. మొబైల్ ఐడిలో మన ఆప్షన్ మనం చెక్ చేస్తే ఆడ కింద మనకు ఆప్షన్ వచ్చి ఉంటుంది, సహెల్ యాప్ ఓకే చేయాలా లేదా అని. దాన్ని మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మనకు సహెల్ యాప్ మొత్తం రీ అప్డేట్ అయిపోతుంది. ఈ సహెల్ యాప్ వల్ల మనకు లాభాలు ఏంటంటే పూర్తిగా మనము ఇంట్లో కూర్చొని మన వర్క్ అంతా, గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించిన వర్క్ అంతా, మన మినిస్ట్రీకి సంబంధించిన వర్క్ అంతా క్లియర్గా మనం చేసుకోవచ్చు. అరబీ భాషతో సంబంధం లేకుండా ఎవరైతే ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడతారో, ప్రవాస భారతులు కావచ్చు, వేరే దేశస్తులు కావచ్చు, వీళ్ళందరికీ సాహిల్ యాప్ అనేది చాలా ఉపయోగకరం అండి. కాబట్టి మీరు సాహిల్ యాప్ను డౌన్లోడ్ అప్డేట్ చేసుకుని ప్లే స్టోర్లోంచి ఈ ప్రాసెస్ అంతా చేసుకొని మీతో పాటు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్, ఆఫీస్లో పనిచేసే చోట ఎక్కడ మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ దీన్ని ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. వాళ్ళు కూడా దీన్ని ఎంతో ఈజీగా వాళ్ళు వాడుకోగలరు. అలాగే మన ఎవరైతే వెహికల్స్ సేల్స్ అండ్ బై ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకు కూడా సహెల్ యాప్లో ఓనర్షిప్ అనేది ఒకటి ఆప్షన్ ఇచ్చారండి. దీని గురించి మేము కూడా మనము ఈ మన యూట్యూబ్ ఛానల్లో 2 వీడియోలు చేస్తున్నాము. మీరు దాన్ని గమనించి మరొకసారి చూడగలరని కోరుచున్నాను. మీకు తెలిసిన వారికి ఈ యూట్యూబ్ ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేయని చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.